Hi hello welcome back to Karishma's kitchen arts and craft. నేను మీ కరిష్మా. ఈరోజు నేను మీ అందరి కోసం మరొక న్యూ వీడియో అనేది తీసుకొని వచ్చాను. అదేమిటి అనుకుంటున్నారా? మన Guntur Chandana brothers స్టార్ట్ చేసి ఇప్పటికీ 25 ఇయర్స్ అయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి. అందుకని మంచి మంచి ఆఫర్స్ అనేవి క్లాతింగ్ సెక్షన్ మీద పెట్టారు. అలాంటి ఓన్లీ క్లాతింగ్ సెక్షన్ మీదే కాదండి, జ్యువెలరీ కూడా మంచి మంచి ఆఫర్స్ అనేవి రన్ చేస్తూ ఉన్నారు. మేము కూడా ఇక్కడ చందనా బ్రదర్స్కి వెళ్ళాము, షాపింగ్ చేశాము. నేను ఏమేమి కొన్నాననేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ టైంలోనే మీకు ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా, గుంటూరు సైడ్ ఉండే వాళ్ళు ఎవరికైనా యూజ్ ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ ఆఫర్ అనేది December 2 నుంచి స్టార్ట్ అయింది. అరౌండ్ 15 డేస్ అనేది ఈ ఆఫర్ అనేది వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు. చాలా మంచి మంచి శారీస్, డ్రెస్సెస్, జ్యువెలరీ ఐటమ్స్ వాటన్నిటి మీద కూడా ఆఫర్స్ అనేవి ఉన్నాయి. మీరు తప్పకుండా ఒకసారి చూడండి. నేను ఏమేమి కొన్నాననేవి మీ అందరితో షేర్ చేస్తున్నాను, చూస్తూ ఉండండి. నేను కొన్నటువంటి శారీస్లో ఈ శారీ వచ్చేసరికి ఫస్ట్ శారీ. ఇది వచ్చేసరికి టిష్యూ టైప్ ఉంటుంది. శారీ వచ్చేసరికి చాలా వెయిట్లెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, శారీ కుచ్చులు కూడా వీళ్ళే ఇచ్చారు. ఇది వచ్చేసరికి వర్క్ వచ్చిందండి, మిషన్ వర్క్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు మనకి. క్లాత్ కూడా చాలా వెయిట్లెస్గా ఉంది కాబట్టి వెయిట్ ఎక్కువగా మనం క్యారీ చేయాలి అనుకొని బాధపడే వాళ్ళకి అలా ఏముండదు. వెయిట్లెస్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా క్యారీ చేయొచ్చు ఈ శారీ అనేది. చూడండి, చాలా బాగుంది కదూ కలర్ కాంబినేషన్. ఇక్కడ నేను అదే మీ అందరికీ చూపిస్తున్నాను. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి అలా ఉంది. ఇది శారీ. దీని కాస్ట్ ఎంత కూడా నేను చెప్తాను చూడండి. ఇక్కడ మనకి ప్రతి ఒక్క శారీకి దాని మీద పెట్టేసున్నారు, అంటే 1+1 ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, 999 ఉంది కదూ, 999కి మనకి 1+1కు వస్తుంది ఈ శారీ అనేది. అంటే 1000 రూపీస్కి మనకి 1+1 అంటే ఒక్క శారీ వచ్చేసరికి 500 రూపీస్ పడింది. మేము 2 శారీస్ తీసుకున్నాం. ఫస్ట్ శారీ మీ అందరికీ చూపించాను కదూ, అది 500 రూపీస్ కాస్ట్. ఇది వచ్చేసరికి సెకండ్ శారీ, ఇది కూడా 500 రూపీస్ పడుతుంది కాస్ట్. చాలా రీజనబుల్గానే అనిపిస్తుంది కదూ. 500 రూపీస్కి మనకి బయట వచ్చేసరికి ఇలాంటి శారీస్ అనేవి ఈ కాస్ట్లో దొరకటం కష్టమే. మనకి ఇలాంటి ఆఫర్స్ పెట్టిన టైంలోనే ఆఫర్స్ అనేవి యూజ్ చేసుకోండి. కాబట్టి ఈ వీడియో అనేది మీకు కొంచెం ముందుగానే పోస్ట్ చేస్తున్నాను, ఆఫర్స్ రన్ అయ్యే టైంలోనే ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా అని చెప్పేసి. ఇది చూడండి సెకండ్ శారీ. ఇది వచ్చేసరికి రెయిన్బో కలర్స్ శారీ టైప్ వచ్చింది. ఇక్కడ నెమళ్ళు అలాగా మనకి మిషన్ వర్క్ కూడా ఇచ్చారు. ఇది కూడా టిష్యూ టైప్ శారీ అండి. కాకపోతే ఇందాక వచ్చేసరికి అక్కడక్కడ వచ్చింది వర్క్, ఇక్కడ వచ్చేసరికి వరుసగా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు, రెయిన్బో కలర్స్తోనే ఇచ్చారు.
బ్లౌజ్ అనేది దీనికి మనం ఒకవేళ వద్దు అనుకున్నట్టయితే రెడీమేడ్ బ్లౌజెస్ని కూడా పేరప్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు ఈ శారీ అనేది. అంటే టిష్యూలో కూడా డిఫరెంట్ ఉంటాయి కదా, ఇది వచ్చేసరికి షైనింగ్ టిష్యూ కాదు, నార్మల్ టిష్యూ శారీ. అంటే వెయిట్లెస్గా ఉంటుంది కాబట్టి టిష్యూ ఫ్యాన్సీ శారీ ఇది చాలా బాగుందండి.
మేము
తీసుకున్నటువంటి శారీస్ అన్నిటిలోకి ఫస్ట్ శారీ, సెకండ్ శారీ, ఈ 2 శారీస్ వచ్చేసరికి సేమ్ కాస్ట్, అలానే క్లాత్ కూడా సేమ్, అంటే టిష్యూ ఫ్యాన్సీ శారీ 2 కూడా సేమ్ ఫ్యాబ్రిక్తోనే ఇది శారీస్ అనేవి తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఇంకా ఏమేమి తీసుకున్నాం శారీస్, వాటి కాస్ట్, ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే ఈ చందన బ్రదర్స్లో నేను కొన్నటువంటి శారీస్ అన్నిటికీ నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది వాళ్ళు నాకు ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ గిఫ్ట్ ఏంటి అసలు నేను అయితే ఊహించలేదండి. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, షాకింగ్గా కూడా అనిపించింది. ఆ గిఫ్ట్ నాకు వచ్చింది అని అయితే నేను అనుకోలేదు. ఆ గిఫ్ట్ అనేది వాళ్ళు ఇచ్చారు. ఆ గిఫ్ట్ని నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది వచ్చేసరికి థర్డ్ శారీ. ఈ శారీ కూడా ఫ్యాన్సీ శారీ అండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి గోల్డ్ కలర్తో ఇచ్చారు. అలా బ్లౌజ్కి వర్క్ కూడా ఇచ్చారు, శారీ కలర్తో వర్క్ ఇచ్చారు. అంటే బ్లౌజ్ వచ్చేసరికి గోల్డ్ కలర్ కాబట్టి శారీ కలర్లో మనకి ఇక్కడ వర్క్ అనేది ఇచ్చారు. ఇంకా మనం సపరేట్గా మనీ పెట్టి మనం వర్క్ చేయించుకునే అవసరం లేదు, దీంట్లోనే మనకి వర్క్ అనేది కూడా ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీ కాస్ట్ కూడా మీ అందరికీ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇది కూడా చాలా వెయిట్లెస్గా ఉంటుంది, చాలా బాగుంది. మిర్రర్స్ వచ్చాయి కాబట్టి మిర్రర్స్ బయట స్టిచ్ చేయిస్తేనే చాలా కాస్ట్ ఉంటుంది, మనం శారీకే మిర్రర్స్ కూడా ఇచ్చారు వీళ్ళు. అలానే చూడండి గోట్ కూడా ఇచ్చారు దీంట్లో. ఇది బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. శారీ కూడా చాలా బాగుంది. నాకు మెయిన్గా ఈ శారీకి మిర్రర్స్ రావడం అనేది బాగా నచ్చింది. చూడండి ఇక్కడ నేను కాస్ట్ కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. 999 అని ఉంది. 999కి 1+2 శారీస్, అంటే మనం 1 శారీ కొన్నట్టయితే 2 శారీస్ అనేవి వస్తాయి. అంటే 999కి 3 శారీస్ వస్తాయి సేమ్వి. మేము ఆ మోడల్లో 1 శారీ తీసుకున్నాము. నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఈ శారీ అనేది చూడటానికి పట్టు టైప్లో ఉంది కదా, కానీ రియల్ పట్టు కాదండి, ఇమిటేషన్ పట్టు అండి. ఈ శారీ వచ్చేసరికి మంచి పింక్ కలర్తో వచ్చిందండి, చాలా బాగుంది. ఈ శారీ ఎవరికైనా సరే చాలా బాగా సెట్ అయిపోతుంది, చాలా బాగుంది. మొత్తం అంతా కూడా ఇక్కడ గోల్డ్ జెర్రీతో మనకి ఇచ్చారు. బార్డర్ ఈ విధంగా ఉంది, గ్రీన్ కలర్ ఉంది కింద అంచు. శారీ పింక్ కలర్లో ఉంది కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్తో మనం పెయిరప్ చేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసరికి పవిట కూడా చాలా బాగుంది కదూ. ఈ శారీ ఓవరాల్గా మొత్తం లుక్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఈ టైప్ శారీస్ మేము 3 తీసుకున్నామండి. ఒక్కొక్క శారీ కాస్ట్ ఎంత అనేది నేను మీ అందరికీ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, ఈ శారీ కాస్ట్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మన ప్రతి వాటికి కాస్ట్ అనేది ఇక్కడ రాశారు. 1099 రూపీస్ 1+1 అని ఇచ్చారు. ఇక్కడ కాస్ట్ చూడండి, ఇది అదే మోడల్లో సెకండ్ శారీ. ఈ శారీ కూడా బాగుందండి. అంటే కొంతమంది కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి శారీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు అలా అంటున్నాను అన్నట్టయితే ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. చూడండి, ఈ గ్రీన్ కలర్ శారీకి ఇలా బ్లూ కలర్తో బ్లౌజ్ రావడం వలన చాలా బాగుంది. ఇది పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కూడా చాలా బాగుంది. పవిట వచ్చేసరికి ఈ విధంగా ఇచ్చారు. చాలా బాగా అనిపించింది ఈ శారీ కూడా. అంటే మనకి చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఆఫర్స్ ఉండడం వలన ఈ శారీస్ అనేవి మనకి అందుబాటులో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. పవిట ఇలా, అలానే శారీ ఓవరాల్గా ఇలా వచ్చింది. పార్టీస్కి, ఫంక్షన్స్కి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటుంది కదూ. ఇది ఎక్కువగా వెయిట్ కూడా ఏం లేదండి. మనకి చూడటానికి పట్టు టైప్లో వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకోవచ్చు, కాకపోతే వెయిట్ అంతగా అయితే ఏం లేదు. చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి సేమ్ అదే మోడల్లో థర్డ్ శారీ అండి. ఈ శారీ కూడా బాగుంది. చూడండి, ఓపెన్ చేసి మీ అందరికీ నేను చూపిస్తున్నాను. బార్డర్ వచ్చేసరికి చాలా పెద్దగా ఇచ్చారు దీనికి. ఇక్కడ అంచు వచ్చేసరికి కింద ఇలా ఉంది. శారీ కూడా నేను మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీనికి పవిట ఎలా వచ్చింది, అలానే బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూడండి, ఇది పవిట రెడ్ కలర్తో, మంచి రెడ్ కలర్తో ఉంది కాబట్టి ఈ టూ కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగుంటుంది. పవిట ఈ విధంగా ఇచ్చారు. అలానే బ్లౌజ్ కూడా మీ అందరికీ నేను షేర్ చేస్తాను చూడండి. బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు, అంటే సన్న లైన్స్ టైప్లో ఇచ్చారు, అప్ అండ్ డౌన్గా. చాలా బాగుంది. ఇది కూడా నాకైతే బాగా నచ్చింది. ఇది బ్లౌజ్ వలన అలానే పవిట వలన బాగా అట్రాక్షన్గా అనిపిస్తుంది ఆ శారీ. నెక్స్ట్ నేను తీసుకున్నటువంటి శారీస్లో ఇవి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇవి కూడా చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా ప్యాక్ చేసి ఇచ్చారు. 59% ఆఫర్ ఉందండి మనకి Guntur Chandana brothers జ్యువెలరీస్ అండ్ టెక్స్టైల్స్ మీద మనకి ఆఫర్స్ అనేవి రన్ అవుతూ ఉన్నాయి. ఈ ప్యాకెట్ అనేది ఇలా వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చారు. దీంట్లో కూడా శారీస్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. చందన బ్రదర్స్లో ప్రజెంట్ మనకి సిల్వర్ జూబ్లీ ఆఫర్సే కాకుండా నెక్స్ట్ మనకి క్రిస్మస్, న్యూ ఇయర్ అలానే సంక్రాంతికి కూడా మంచి మంచి ఆఫర్స్ అనేవి రన్ చేస్తూ ఉంటారంట. ఇక్కడ చూడండి, ఈ టూ శారీస్ ఈ విధంగా ప్యాక్ చేసి ఉంచారు. దీంట్లో నేను ఒక్కొక్కటి మీ అందరికీ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈ శారీ కూడా రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అలానే వైట్ మిక్సింగ్తో చాలా బాగుందండి. ఈ శారీ కూడా ఫ్యాన్సీ శారీ, అలానే పోచంపల్లి శారీస్ అంటూ ఉంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్లౌజ్ ఈ విధంగా బ్లాక్లో ఇచ్చారు. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఫంక్షన్స్కైనా బాగుంటుంది, అలానే ఆఫీస్కి వెళ్ళేటువంటి లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకైనా సరే బాగుంటుంది ఇలాంటి టైప్ శారీస్ అనేవి. చూడండి, కింద మనకి కుచ్చులు కూడా ఇచ్చారు. పవిట మొత్తం మీ అందరికీ చూపిస్తున్నాను, ఈ విధంగా ఇచ్చారు. పవిట మొత్తం కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో ఈ విధంగా మనకి ఇచ్చారు. బ్లౌజ్ ఇలా ఉంది.
ఓపెన్ చేసి మీ అందరికీ అదే నేను చూపిస్తున్నాను. చాలా బాగుందండి ఈ శారీ కూడా. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అనిపించింది నాకు. దీని కాస్ట్ కూడా మీ అందరితో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, కాస్ట్ చూపిస్తున్నాను. 599 రూపీస్కి 1+1 ఆఫర్ అనేది మనకి ఇక్కడ వచ్చింది. ఆ మోడల్లో నేను 1 శారీ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఈ శారీ నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదూ. అక్కడక్కడ స్టోన్స్ కూడా మనకి ఇచ్చారు చూడండి. ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. పవిట వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఎలిఫెంట్స్ అలానే పికాక్తో అలానే ఫ్లవర్ మోడల్తో మనకి ఇలా ఇచ్చారు పవిట వచ్చేసరికి. అలానే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీ అందరికీ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ నాకైతే బాగా నచ్చింది ఈ 2 కలర్ కాంబినేషన్స్ అనేవి. అలానే ఈ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించిందండి. ఫంక్షన్స్కి ఈ శారీ అనేది చాలా బాగుంటుంది, చాలా మంచి లుక్ అనేది వస్తుంది. ఈ కాస్ట్ మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. 999కి 1+1 ఆఫర్ అంటే 500 రూపీస్ పడింది ఆ శారీ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా బాగా నచ్చింది నాకు. ఈ శారీ కూడా చాలా బాగా అనిపించింది కలర్ నాకు. ఈ శారీని షిబోరి శారీ అంటారంట. చూడండి, అక్కడక్కడ ప్రింటింగ్ టైప్లో వచ్చింది కదా, దాన్ని షిబోరి శారీ అంటారు. ఇక్కడ మిర్రర్స్తో కూడా ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది చూడండి. ఇది కూడా చాలా వెయిట్లెస్గా ఉంటుంది, వెయిట్ ఏమి ఉండదు, బాగుంటుంది. ఈ శారీ కూడా చూడండి, మిర్రర్స్ చాలా బాగున్నాయి కదా. మనం బయట మగ్గం వర్క్ అలానే కంప్యూటర్ వర్క్ వాళ్ళ దగ్గర కుట్టించుకునే బదులు శారీకే ఆల్రెడీ మనకి మిర్రర్స్ అనేవి స్టిచ్ చేసి ఇచ్చారు చూడండి. పవిట ఈ విధంగా ఉంది. కింద మనకి కుచ్చులు కూడా శారీకి వాళ్ళే కుట్టేసి ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ ఎంత అనేది మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. 896 రూపీస్ దాని కాస్ట్. కాకపోతే మనకు ఆఫర్లో 599 రూపీస్కి వచ్చింది. చాలా బాగుంది ఆ శారీ కూడా. నెక్స్ట్ ఈ శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి పట్టులో వెయిట్లెస్ పట్టు అంటారు కదండి, ఆ శారీ ఇది. దీనికి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అంటే బార్డర్ కింద చూడండి చిన్న బార్డర్ ఇచ్చేసి శారీ మొత్తం ఈ విధంగా ప్లెయిన్గానే ఇచ్చారు. బ్లౌజ్ ఈ విధంగా ఉంది. బ్లౌజ్ చాలా బాగుంది కదా. అంటే దానికి కొంచెం ఇలాంటి బ్లౌజెస్కి హైలైట్ కనుక చేయించుకున్నట్టయితే, అంటే కొన్ని ప్లెయిన్ శారీస్కి బ్లౌజ్ కనుక హైలైట్గా వర్క్, కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ కుట్టించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ చాలామంది శారీస్కి అలానే చేస్తున్నారు కదా. దీని కాస్ట్ మీ అందరితో షేర్ చేస్తాను చూడండి. 896 రూపీస్ది 599 రూపీస్. అంటే ఇందాక పింక్ కలర్ శారీ చూపించాను కదా, ఆ శారీ అంత కాస్టే పడింది ఈ శారీ కూడా. నెక్స్ట్ లాస్ట్ శారీ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ కూడా చాలామంది కట్టుకుంటూ ఉంటారు కదా, ఇది కూడా చాలా ట్రెండింగ్ కదా. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా ఓపెన్ చేసి మీ అందరితో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ శారీకి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. కింద వచ్చేసరికి ఇలా మెరూన్ కలర్తో ఇచ్చారు బ్లౌజ్. ఇది చాలా బాగుందండి ఈ శారీ కూడా. అంటే ఇట్లాంటి శారీస్ కలర్స్ అనేవి డిఫరెంట్వి వస్తూ ఉన్నాయి కదూ. ఇలాంటి శారీలో ఒక శారీ అనేది ఆల్రెడీ మా దగ్గర ఉంది మా మమ్మీకి. నెక్స్ట్ ఈ శారీ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది కూడా తీసుకుంది. ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా మీ అందరితో చూపిస్తున్నాను చూడండి. 1000 రూపీస్కి 4 శారీస్ అంటే వెరీ రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఆ శారీస్ కూడా వచ్చాయి. నెక్స్ట్ మీ అందరికీ నేను చెప్పాను కదా, చందన బ్రదర్స్లో నేను షాపింగ్ చేస్తే నాకు గిఫ్ట్ అనేది వాళ్ళు ఇచ్చారు, ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పేసి. ఆ గిఫ్ట్ అనేది మీ అందరితో నేను ఇప్పుడు షేర్ చేసుకుంటూ ఉన్నాను. అంటే ఈ చందన బ్రదర్స్లో నేను కొన్నటువంటి ఇన్ని శారీస్కి ఈ గిఫ్ట్ అనేది వాళ్ళు నాకు ప్రజెంట్ చేశారు సిల్వర్ జూబ్లీ సందర్భంగా. నేను కొన్నటువంటి ఆల్ శారీస్ మొత్తం అంతా కలిపి టోటల్ అమౌంట్ వచ్చేసరికి 5280 రూపాయలండి. 5000 దాటి షాపింగ్ చేసిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి సిల్వర్ మనకి గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేస్తారు. చూడండి, ఇది వచ్చేసరికి వెండి కుంకుమ భరిణ అండి. ఇది మాకు వాళ్ళు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. నిజంగానే షాకింగ్గా అనిపించింది. ఇది వెండిది చూడండి, లోపల మనకి దీని వెయిట్ కూడా లోపల మనకి స్టిక్కర్లో రాసి ఉంది. మీరు గమనించినట్టయితే ఈ వెండి కుంకుమ భరణే కాకుండా వెండి గ్లాసు కూడా ఉన్నాయి. అంటే 5000 అబోవ్ షాపింగ్ చేసినటువంటి వాళ్ళకి ఇక్కడ వెండి గ్లాసెస్ అనేవి అయిపోయినాయి అంట. ఆ టైంలో చాలామంది వచ్చారండి. అసలుకి క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆఫర్స్ బాగా ఉన్నాయి కాబట్టి చాలామంది క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇవి వెండి గ్లాసెస్ అయిపోయినాయి కాబట్టి వెండి కుంకుమ భరణ అనేది వాళ్ళు మాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. చాలా బాగా ఉందండి ఈ కుంకుమ భరణ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Bye friends, take care. Thank you for watching friends. Thanks for your support.
Savannah, the beauty of the world, Savannah. Let's all take a whirl, Savannah.